ఏం చెప్తేవి?
160 60.
ఒకటి ఎక్కడి నుంచి వచ్చారు?
సంతనాగలాపురం.
సంత నాగలాపురం. నెంబర్ చెప్పండి.
93 47 59 54 27 7.
93 47 59 54 20. ఓకే. 18వ తారీఖు శుక్రవారం ఎద్దుల మార్కెట్కి ఇచ్చేసినటువంటి సంతనాగలాపురం మంచి రైతు వారి పసులు. మరి రేట్ అయితే ఈ విధంగా చెప్పారు. 18వ తారీఖు జూన్లోన 2025. వీటితో పాటు ఇవి కూడా మంచి సైజులు ఉన్నటువంటివి.
నీది అనుభవాలు కూడా దాంట్లోనే ఉండదు.
పట్లు కొట్టారు కదా, లేవు దీనికి.
పట్లు పోయేవి.
తాగు కూడా ఎంత సిట్టుగా ఉంది ఇది. ఏమో తాత బేరం మాట్లాడుతున్నాడు. 75,000 75,000 75,000. నెంబర్ చెప్పు. 99 63 00 40 60. ఓకే. పేరు అంతే తాత అనాలి. మీరు కూడా నెంబర్ ఇచ్చారు కదా, మీరు కూడా తాత అనండి సార్. 1,70,000. పెద్ద కట్టే, సైజులు కూడా మరి కట్ట తగ్గట్టు మరి పసలు కూడా ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. నెంబర్ ఎప్పుడు? 93 90 61 39 22. సరే నువ్వు వెళ్ళు, నీ సైజు చూద్దాం గట్ల ఊకే సరదాగా.
మళ్ళీ ఏమంటా
జంపులో కానీ సైజులో కానీ మీరు చూసుకోవచ్చు మరి ఏ విధంగా ఉన్నాయనేది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మరి అన్ని రకాలు కూడా మంచి భరోసా ఇస్తానంటున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. Okay, thank you. కానీ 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 వెళ్ళండి వెళ్ళండి, పర్లేదు.
ఎద్దులు ఎంత?